Telugu రాష్ట్రాల్లో MLA quota MLC ఎన్నికలు ఏకగ్రీవం కానున్నట్టుగా తెలుస్తోంది. ఇవాళ నామినేషన్ల పరిశీలన తర్వాత అధికారికంగా విజేతలను ప్రకటించబోతున్నారు. ఏపీలో 5, తెలంగాణలో 5 MLA quota MLC స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. సంఖ్యాబలాన్ని బట్టి తెలంగాణలో 5ంట్లో 4 కాంగ్రెస్ కు, 1 స్థానం బీఆర్ఎస్ కు వెళ్తుంది. ఇక ఏపీలో 5 స్థానాలు కూటమి ఖాతాలోకి వెళ్లబోతున్నాయి. ఏపీలో 5 ఎమ్మెల్సీ స్థానాల్లో జనసేన తరపున నాగబాబు, టీడీపీ తరపున బీటీ నాయుడు, బీదా రవిచంద్ర యాదవ్, కావలి గ్రీష్మ, బీజేపీ అభ్యర్థిగా సోము వీర్రాజు నామినేషన్ దాఖలు చేశారు. టీడీపీ తరపున ఎమ్మెల్సీలుగా కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర యాదవ్, బీటీ నాయుడు అసెంబ్లీ ఆవరణలో రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలను అందించారు. ఇవాళ నామినేషన్స్ ను పరిశీలించబోతున్నారు అధికారులు. ఈ నెల 13న నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ. విపక్షం నుంచి పోటీ లేనందువల్ల ఎన్నిక ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణలో 5 ఎమ్మెల్సీ స్థానాల కోసం నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇందుకోసం కాంగ్రెస్ నుంచి 4, బీఆర్ఎస్ నుంచి ఒక అభ్యర్థి పోటీలో ఉండడం వల్ల ఈ ఎన్నిక కూడా ఏకగ్రీవంగా జరిగే అవకాశం కనిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్, సిపిఐ అభ్యర్థి సత్యం మొత్తం 4 పోటీలో ఉన్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి దాసోజు శ్రవణ్ ఏకైక అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. నామినేషన్ల పత్రాల పరిశీలన తర్వాత అధికారికంగా అభ్యర్థుల జాబితాను ప్రకటించబోతున్నారు. మొత్తం 5 స్థానాల్లో పోటీ కొనసాగుతుండగా కాంగ్రెస్ నుంచి 4, బీఆర్ఎస్ నుంచి ఒక్క అభ్యర్థి మాత్రమే బరిలో ఉండడంతో అనుకున్నట్టుగానే ఈ ఎన్నిక ఏకగ్రీవంగా పూర్తి కాబోతుంది. ఎలాంటి అవాంతరం లేకపోతే నామినేషన్ పత్రాల పరిశీలన తర్వాత అధికారికంగా విజేతలను ప్రకటించే అవకాశం ఉంది.